నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. విదేశీ విద్య యువత కల. దానికోసం సప్త సముద్రాలు దాటి అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా, కెనడా, యూరప్ వంటి సుదూర తీరాలకు చేరుతుంటారు. రెండేళ్లు కష్టపడితే ఎంఎస్ చేస్తే చాలు, ఏదో మంచి ఉద్యోగం సంపాదించొచ్చు, లైఫ్ సెటిల్ అవుతుంది అనుకుంటారు. అందుకే అప్పులు చేసి మరీ అమెరికా విమానం ఎక్కుతుంటారు. కానీ అంతర్జాతీయ పరిస్థితులు మారాయి. గతంతో పోలిస్తే విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు తగ్గాయి. ఇంటర్న్షిప్లు కూడా దొరకడం కష్టంగా మారింది. మరోపక్క వీసా చిక్కులు ఉండనే ఉన్నాయి. దీంతో కొంతమంది విద్యార్థులు స్వదేశీ బాట పడుతున్నారు. కొత్తగా వెళ్ళాలి అనుకునే విద్యార్థులు అయోమయంలో ఉన్నారు. అసలు విదేశీ విద్యకున్న అవకాశాలేంటి, సవాళ్లేంటి? ఇది నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు ఏ శుభకర్ గారు, గ్లోబల్ ట్రీ డైరెక్టర్, వెంకటేశ్వర రెడ్డి గారు, C E O World Wide Edu Consultants. Shubhakar గారు, అమెరికాలోని స్థానిక పరిస్థితుల కారణంగా అక్కడికి ఉన్నత చదువుల కోసం వెళ్లిన విద్యార్థులు కొంత ఇబ్బందులు పడుతున్నారని వార్తలు వస్తున్నాయి. దానికి గల కారణాలేంటి?
ఇక్కడ మొట్టమొదటిగా మనం గమనించాల్సింది ఏంటంటేనండి, మనకి కోవిడ్ తర్వాత పరిస్థితులు చాలా మారాయి. ట్వంటీ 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 వన్లో మనకి అసలు స్టూడెంట్స్ ఫారెన్కి వెళ్తాం కానీ, వెదర్ it is U S కానీ లేకపోతే యూకే కానీ ఆస్ట్రేలియా కానీ అసలు వెళ్తాం అనేది జరగలేదు. ఇరవై రెండు వచ్చిన తర్వాత కొంచెం స్టూడెంట్స్కి ఎప్పుడైతే ఈ ఓవర్సీస్ వెళ్ళే ఆపర్చునిటీ వచ్చిందన్న క్లారిటీ వచ్చినప్పుడు స్టూడెంట్స్ మెల్లమెల్లగా వెళ్తాం స్టార్ట్ అయ్యారు. ట్వంటీ త్రీ వచ్చేసరికి పీక్ మూమెంట్ వచ్చింది. అంటే ఈ లాస్ట్ సంవత్సరం ఏదైతే జరిగిందో ఒక అమెరికాకి మాత్రమే రెండు లక్షలకి పైగా స్టూడెంట్ వీసాలు అప్రూవ్ చేసి ఉన్నారు. సో ఇది ఒకేసారిగా క్రౌడ్ మొత్తం ఒకేసారి వెళ్తాం వలన లాస్ట్ ఇయర్లో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఇండియా నుంచి అండ్ పర్టికులర్గా మన తెలుగు రాష్ట్రాల నుంచి అమెరికాకి కానీ యూకేకి కానీ వేరే కంట్రీస్కి కానీ వెళ్ళిన స్టూడెంట్స్ చాలా ఎక్కువ అయ్యారు. అంటే రెండు కోవిడ్ కన్నా ముందు రెండు వేల పంతొమ్మిదిలో ఎంతమంది అయితే వెళ్ళారో దానికి ఆల్మోస్ట్ రెట్టింపు నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఈ సంవత్సరం మనకి వెళ్తాం అయింది. ఒకేసారి ఇంతమంది స్టూడెంట్స్ ఒక యూనివర్సిటీకి కానీ ఒక కంట్రీకి కానీ అని వెళ్తాం అన్నది మొట్టమొదటిసారి. ఈ క్రౌడ్ ఎక్కువ మంది ఒకేసారి వచ్చడం వలన యూనివర్సిటీస్ కూడా అక్కడ యూనివర్సిటీస్ స్టూడెంట్స్ కావాలని కోరుకుంటా ఉన్నారు. ఎందుకనంటే ఈ కోవిడ్ తర్వాత స్టూడెంట్స్ తగ్గిపోవటము, దాని తర్వాత చైనా లాంటి దేశాల నుంచి మనకి స్టూడెంట్స్ రాకపోవటము యుఎస్కి, దానివల్ల ఎక్కువ మంది కావాలనుకునేసరికి మన స్టూడెంట్స్ కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుండేసరికి ఒకేసారి బాగా భారీగా పెరిగిపోయారు. సో ఒకేసారి పెరిగిపోవటం వలన అక్కడున్న అకామిడేషన్ కానీ, అక్కడున్న పార్ట్ టైం జాబ్స్ కానీ, అక్కడున్న ఇంటర్న్షిప్స్ కానీ కొంచెం తగ్గినాయి. కానీ ఆందోళన పడేంత పరిస్థితి ఏమీ లేదండి. అక్కడ స్టూడెంట్స్, నేను లాస్ట్ వీకే యుఎస్ నుంచి తిరిగి వచ్చాను. అక్కడ స్టూడెంట్స్ కానీ అక్కడ యూనివర్సిటీ వాళ్ళతో కానీ అందరితో మాట్లాడటం జరిగింది. అక్కడ ఇవాళ రోజున కొంచెం ఛాలెంజింగ్ పరిస్థితి ఉందా విషయం నిజమే. పర్టికులర్గా తెలుగు రాష్ట్రాల నుంచి స్టూడెంట్స్ ఇంకా ఎక్కువ ఉండటం వలన సో కొంచెం జాబ్స్ అంటే ఇంటర్న్షిప్, మనకి అమెరికాలో పార్ట్ టైం జాబ్స్ అనేది ఆఫ్ సైడ్ the com campus చేస్తాం కరెక్ట్ కాదు, అసలు ఆప్షన్ లేదండి. ఆన్ క్యాంపస్లో ఎక్కువ మంది స్టూడెంట్స్ ఒకేసారి వస్తాం వలన ఇంటర్న్షిప్స్ కానీ లేదంటే అకామిడేషన్ కానీ అలాంటి ఛాలెంజెస్ కొన్ని ఉన్నాయి. కానీ ఆల్రెడీ మేము ఈ సంవత్సరం చూస్తుంది ఏంటంటే ఇరవై నాలుగు సంవత్సరానికి ఆల్రెడీ స్టూడెంట్స్ తగ్గారు. సో ఇప్పుడు ఎవరైతే స్టూడెంట్స్ ఈ సంవత్సరం కానీ నెక్స్ట్ ఇయర్ కానీ వెళ్ళబోతున్నారో, అలానే ఈ యుఎస్లో ఏదైతే ఆర్థిక మాంద్యం రిసెషన్ మనం చూస్తున్నామో దాని వలన కొంచెం డిఫరెన్స్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఏదో అక్కడ వెళ్ళిన వాళ్ళకి ఏ జాబ్స్ దొరకవు, ఏమి ఇంటర్న్షిప్స్ ఉండవు అని భయపడాల్సిన అవసరం అసలు లేదు. కానీ ఏంటంటే ఆచితూచి ఎక్కడైతే యూనివర్సిటీస్ కాస్త తక్కువ స్టూడెంట్స్ ఉన్నారో, ఎక్కడైతే లొకేషన్స్లో ఆపర్చునిటీస్ ఇంకాస్త మెరుగు ఉన్నాయో అవి కరెక్ట్గా చూస్ చేసుకుని వెళ్తంతో కరెక్ట్గా ఉంటుందండి.
ఓకే సార్. వెంకటేశ్వరరెడ్డి గారు, అమెరికాలోని చాలా కంపెనీలు భారతీయ విద్యార్థుల కంటే కూడా అమెరికన్ల వైపు మొగ్గు చూపుతున్నారని అంటున్నారు. ఎందుకని అంటారు? అయితే అతిపెద్ద టాలెంట్ పూల్ని కాదని అమెరికా కంపెనీల వైఖరిలో అసలు ఈ మార్పునకు గల కారణం ఏంటి?
సో నార్మల్గా రిసెషన్ ఉన్నప్పుడు బేసికల్గా ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ కంపెనీస్ వైజ్గా మనం చూస్తే లైక్ టాప్ కంపెనీస్ తగ్గింది actual when compare to the last two years back కానీ త్రీ ఇయర్స్ బ్యాక్ కానీ మనం చూసుకుంటే. సో ఈ ఇన్వెస్ట్మెంట్ స్లో డౌన్ అవుతుంది రిసెషన్ అంటే it's a temporary like okay ఒక సిక్స్ మంత్స్ నుంచి ఒక టూ ఇయర్స్ వరకు ఉంటుంది రిసెషన్. లాస్ట్ మనం కనుక ఒక త్రీ ఫోర్ టైమ్స్ చూస్తే రిసెషన్ లైక్ లెంత్. సో ఆటోమేటికల్గా మనకేమనిపిస్తూ ఉంటుందంటే సో ఈ పర్మనెంట్ పొజిషన్స్లో జనరల్గా తీసుకునేటప్పుడు ఏంటంటే సో క్యాంపస్ నుంచి తీసుకునే ఉంటాయి కంపెనీస్ జనరల్గా పర్మనెంట్ ప్రాజెక్ట్స్కి. Suppose you took it as a Microsoft కానీ గూగుల్ కానీ సిస్కో కానీ ఇలాంటి పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీస్ అన్నీ there are two types of projects ఉంటాయి. ఒకటి permanent projects. Permanent projects they are going for the university campuses like job రిక్రూట్మెంట్స్కి వెళ్ళి తీసుకుంటూ ఉంటాయి. సో అలా కాకుండా టెంపరీ ప్రాజెక్ట్స్ ఉంటాయి, అంటే they are consulting services for other company projects also. For that వాళ్ళు టెంపరీగా అంటే లైక్ టూ ఇయర్స్ ప్రాజెక్ట్స్ అని త్రీ ఇయర్స్ ప్రాజెక్ట్స్ అని సమ్ టైమ్స్ ఎక్స్టెన్షన్ ఫోర్ years ఈ ఇలాంటప్పుడు ఏంటంటే జనరల్గా they use to use third parties అనమాట. Like job consultants comes in to the picture. వాళ్ళు కూడా కంపెనీస్ ఏవి. సో మనకి ఇక్కడ జాబ్ యుఎస్ఐటి కంపెనీస్ అంటాం కదా మన భాషలో జనరల్గా తెలుగు వాళ్ళకి అర్థమయ్యేదానికి. సో వాళ్ళకి ఇప్పుడు ఏమైందంటే టెంపరీ ప్రాజెక్ట్స్ తగ్గినాయి హానెస్ట్గా, ఎందుకంటే ఇన్వెస్టర్స్ స్లో డౌన్ అవ్వటం వల్ల. సో ఆటోమేటికల్గా సో తీసి కొంతమందిని తీసేశారు కూడా ప్రాజెక్ట్స్లో. సపోజ్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ అంటే క్లారిటీ కోసం ఇవ్వ ఇవ్వాలనుకుంటే, సపోజ్ నేను ఒక కంపెనీ టెన్ థౌసండ్ క్రోర్స్లో టర్న్ ఓవర్ చేస్తా ఉన్నాను. నేను నా కంపెనీని ఆటోమేషన్ చేయాలని ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి ఇచ్చాను. సో ఎవ్రీ ఇయర్ ఒక టూ హండ్రెడ్ క్రోర్స్ నేను ఆ కంపెనీకి సో ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఫైవ్ ఇయర్స్లో వాళ్ళు నాకు ఆటోమేషన్ చేసి ఇస్తానన్నారు సాఫ్ట్వేర్, నా కంపెనీని ఈజీగా నేను రన్ చేసుకోవడానికి కన్వీనియంట్గా. సో నాకు రిసెషన్ సడన్గా వచ్చింది ఒక టూ ఇయర్స్ తర్వాత. First two years two hundred crores two hundred crores ఇచ్చాను. రిసెషన్ రావడం వల్ల నాకు టెన్ థౌసండ్ క్రోర్స్ ఉన్న టర్న్ ఓవర్ వల్ల సో సిక్స్ థౌసండ్ క్రోర్స్ పడిపోయింది because of corona అనుకుందాం. సో నేనేం చేస్తాను, నా ఏదైతే ఎక్స్పెండిచర్ ఉంటుందో ఎవ్రీ ఏరియాలో తగ్గించుకుంటూ వస్తాను. సో ఆటోమేటికల్గా నేను టూ హండ్రెడ్ క్రోర్స్ బదులు ఒక వన్ ట్వంటీ క్రోర్సే ఇస్తాను నేను, నాకు పరిస్థితి ఇది అని చెప్తే then వాళ్ళు ఏం చేస్తారు, నాకు టూ హండ్రెడ్ టీమ్తో చేయించే వాళ్ళు ఒక వన్ ట్వంటీ టీమ్తోనూ అలా చేయించుకుంటూ ఉంటారు. సో మళ్ళీ నాకు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మళ్ళీ నా ఇన్కమ్ టెన్ థౌసండ్ క్రోర్స్ నుంచి ట్వెల్వ్ థౌసండ్ క్రోర్స్కి నాకు వచ్చింది. సో then ఇమీడియట్గా నేను I call for that, okay నాకు ఇలా ఇన్కమ్ సోర్సెస్ పెరిగినాయి, I don't want to like lag in that, so now I want to spend three hundred crores, so can you like subsidize, okay so to cover the lagging period అని చెప్తే వాడు ఏం చేస్తాడు, టూ హండ్రెడ్ బదులు త్రీ హండ్రెడ్ మెంబర్స్ని తీసుకొని చేస్తాడు. ఈ ఈ రిసెషన్ పీరియడ్ ఎండ్ అయ్యేటప్పుడు మనకు ఓపెనింగ్స్ అలా ఉంటాయి, బాల్ కింద పడి పైకి లేసినప్పుడు జనరల్గా మీకు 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 సో ఈ ప్రాసెస్లో మనం ఏం చేస్తున్నాము, అమెరికన్స్ని తీసుకుంటున్నారు లేకపోతే ఇండియన్స్ తీసుకోవట్లేదు అంటే మనకి స్టెమ్ రిలేటెడ్ ఇండియన్ స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు. ఈ స్టెమ్ రిలేటెడ్లో ఓపెనింగ్స్ లేవు. చిన్న చిన్న కంపెనీస్లో ఓకే పర్మనెంట్ పొజిషన్స్లో maybe non related to STEM అనమాట. జనరల్గా అమెరికన్ స్టూడెంట్స్ చేసేవన్నీ నాన్ స్టెమ్ కోర్సెస్ చేస్తారు, ఆర్ట్స్ అండ్ బిజినెస్ రిలేటెడ్.
Okay
జనరల్గా వాళ్ళే క్లాస్లో ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంటారు కాబట్టి ఆపర్చునిటీస్ వాళ్ళకి కొద్ది గొప్ప కనిపిస్తూ ఉంటాయి. బట్ రియల్ ట్రెండ్స్ ఏంటంటే వాళ్ళకి కూడా స్లో డౌన్ అయిన మాట వాస్తవం మార్కెట్. సో నెక్స్ట్ లైక్ ఈ రిసెషన్ కొద్దిగా స్లో డౌన్ అయ్యి coming six months to eight months then మళ్ళీ రీఓపెనింగ్స్ వస్తాయి. I hope so. అమెరికాలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జనరల్గా who is elected as a president, then they are call for the industry వైజ్గా వన్ బై వన్ సెక్టార్స్ వైజ్గా పిలిచి సో వాళ్ళకి కావాల్సిన ఏదైనా ఫెసిలిటీస్ కానీ అవన్నీ డెసిషన్స్ తీసుకొని వాళ్ళ వాళ్ళకి అంటే లైక్ అంటే వీళ్ళు నన్ను ఈ గవర్నమెంట్ నాకు సపోర్ట్ చేస్తుందని అంటే లైక్ దాన్ని క్రియేట్ చేసేసి then they start investing మళ్ళీ once again.
okay okay sir
So invest చేసినప్పుడు ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ అంటే లైక్ గ్రాడ్యుయేట్స్ న్యూ గ్రాడ్యుయేట్స్ని ఎక్కువ మంది తీసుకుంటారు. అప్పుడు మన వాళ్ళకి విపరీతమైన ఫ్లో వస్తుంది. ఎందుకంటే STEM graduates anyway mo majority of STEM graduates మనకి ఏషియా నుంచే ఉంటారు. అందులో పర్టికులర్లీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వచ్చే ఇండియన్స్ నుంచి ఎక్కువ మంది ఉంటారు.
okay sir
So I hope so from the January onwards, this November election అయిపోతే డిసెంబర్ సెటిలింగ్ పీరియడ్ అయిపోతే కనుక జనవరిలో కనుక వాళ్ళు మీటింగ్స్ కండక్ట్ చేసుకొని సో వాళ్ళకి కావాల్సిన కొన్ని జీవోస్ కానీ అవన్నీ పాస్ చేస్తే then they are happy to reinvesting అనమాట. అప్పుడు స్పీడప్ అవుతుంది.
okay right sir
so కొద్దిగా ఈ recession ending time దాకా మనకు కొంత అలా ఫీలింగ్ వస్తాయి జనరల్గా, అంతేగాని ఈ సెక్టార్లో యూఎస్ వాళ్ళని అట్లా ఏమి ఉండదండి. U S is the like talent ఎవరికి ఉంటే వాళ్ళని తీసుకుంటూ ఉంటుంది.
okay
అందులో మనకి స్టెమ్ రిలేటెడ్గా కాంపిటీషన్ అమెరికన్స్ నుంచి తక్కువ.
right sir
Don't worry about it in the coming months.
right Shubhakar గారు, ఎక్కువ మంది విద్యార్థులు అమెరికానే తొలి ప్రాధాన్యంగా పెట్టుకోవడం వలన కూడా అక్కడ అవకాశాలు ఏవైనా సన్నగిల్లుతున్నాయంటారా?
ఆ, అమెరికా తొలి ప్రాధాన్యంగా పెట్టుకోవడానికి రీజన్ చాలా ఉన్నాయండి. ఎస్, మ్యాక్సిమం స్టూడెంట్స్ అమెరికాకే ఇవాళ లాస్ట్ ఇయర్ వెళ్ళారు. అలానే యూకేకి కూడా బాగా వెళ్ళారు, కెనడాకి, ఆస్ట్రేలియాకి కూడా వెళ్తున్నారు. కానీ ఏదైతే అమెరికా పెట్టుకోవటం వలన సన్నగిల్లుతాం అనే పాయింట్ కరెక్ట్ కాదండి. ఇక్కడ రెండు మూడు విషయాలు మనం గమనించాలండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, కోవిడ్ టైంలో లాట్ ఆఫ్ పీపుల్, స్టూడెంట్స్ కానీ లేకపోతే ఆ, ఎవరైతే ఆల్రెడీ స్టూడెంట్స్గా పూర్తి చేసి వర్కింగ్ చేస్తున్న ప్రొఫెషనల్స్ కానీ వీళ్ళందరూ కూడా ఒకటికి రెండు, రెండుకి మూడు జాబ్స్ కూడా తీసుకున్న పరిస్థితి జరిగింది. దాన్ని మూన్ లైటింగ్ అనే వర్డ్ కూడా యూజ్ చేస్తారు. సో ఈ కోవిడ్ టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ ఉంటాము, అలానే requirement from the I T side చాలా హెవీగా ఉండటం వలన విపరీతంగా రిక్రూట్మెంట్ జరిగిందండి. జనరల్గా ట్వంటీ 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 వన్లో చాలా భయపడ్డారు, జాబ్స్ అన్నీ పోతాయి, అసలు జనాలు జాబ్స్ ఉంటాయా లేదా అంటే, అది అనుకున్న దానికి విరుద్ధంగా ఎక్కువ జాబ్స్ వచ్చినాయి. ఎవరైతే అరవై డెబ్బై వేల డాలర్లు సంపాదిస్తున్నారో వాళ్ళు ఏకంగా లక్ష ఇరవై వేల డాలర్లు, లక్ష ముప్పై వేల డాలర్లు శాలరీలు పెరుగుతాము, మోర్ నెంబర్ ఆఫ్ జాబ్స్ వస్తాము. ఐటీలో కూడా because of virtual dependency పెరుగుతాం వలన జాబ్స్ రిక్వైర్మెంట్ కూడా బాగా పెరుగుతూ పోయింది. సో సడన్గా ఇండస్ట్రీలో రిక్వైర్మెంట్ ఇంత ఎక్కువ వచ్చేసరికి, జాబ్స్ ఎక్కువ తీసుకునేసరికి జనాలకి ఏమైపోయింది, మోర్ నెంబర్ ఆఫ్ జాబ్స్ వచ్చేసి ఒకటి రెండు మూడు జాబ్స్ చేస్తాం వలన ఎప్పుడైతే అది మెల్లమెల్లగా తగ్గుతాం స్టార్ట్ అయిందో, రిసెషన్ స్టేజ్ అనిపించేప్పుడు, అంటే ఇక్కడ మనం ఒకటి గమనించాలండి, అమెరికన్ కంపెనీస్లో జాబ్స్ తగ్గిస్తాం కన్నా కూడా అవసరంకి మించి జాబ్స్ ఇచ్చారు ట్వంటీ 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 వన్లో. ఇలా అవసరంకి మించి జాబ్స్ ఇచ్చేసరికి ఇప్పుడు దాన్ని కరెక్షన్ అవుతుంది. ఆ కరెక్షన్ అయ్యేప్పుడు ఏమవుతుంది, ఎవరైతే ఒకటికి రెండు మూడు జాబ్స్ చేతిలో ఉన్నాయో వాళ్ళు పోగొట్టుకుంటున్నారు. ఇప్పుడు నిజంగా అక్కడ ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడినప్పుడు కూడా అసలు జాబ్స్ లేకపోవటం అనేది ఆ, వాస్తవం కాదు. ఈవెన్ స్టూడెంట్స్ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు కోర్స్ పూర్తి చేసుకోవడానికి టూ ఇయర్స్ పడుతుంది. ఈ టూ ఇయర్స్ టైంలో స్టూడెంట్స్ క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళు వెళ్ళేది ఎడ్యుకేషన్ కోసం. వీళ్ళకి పార్ట్ టైం జాబ్స్ కానీ ఇంటర్న్షిప్ అనేది ఒక అడ్వాంటేజ్ కింద చూసుకోవాలి తప్పితే దానివలన వాళ్ళు ట్యూషన్ ఫీజులు పే చేసుకోవాలనే ఆలోచనలతో వెళ్ళకూడదు. అండ్ ఇప్పుడు ఏదైతే ఈ కరెక్షన్ అవ్వబోతుందో అండ్ ఆపర్చునిటీస్ నెక్స్ట్ ఇయర్ రాబోతున్నాయో, వీళ్ళందరికీ ఎవరైతే జాబ్స్ కోసం చూసుకుంటున్నారో అందరికీ జాబ్స్ వస్తాయి. అండ్ ఇప్పుడు ఏదైతే ట్వంటీ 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 వన్లో మనం చూసామో జాబ్స్ బాగా పెరుగుతామో, ఇంకో వన్ టూ ఇయర్స్లో మళ్ళీ జాబ్స్ కూడా అంతే బాగా పెరుగుతాయి గ్యారంటీగా. యుఎస్ ఫస్ట్ ప్రాధాన్యంగా పెట్టుకోవడానికి reason multiple universities, multiple courses available ఉండటం వలన చూసుకుంటున్నారు. కానీ already we are seeing the correction అండి. ట్వంటీ ట్వంటీ త్రీలో వెళ్ళినంత స్టూడెంట్స్ మళ్ళీ నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో అనేది ఎవరు చూడరు. సో ఇప్పుడు ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో, ఇప్పుడు ఎవరైతే అక్కడ ఆల్రెడీ చదువుకుంటున్నారో వాళ్ళు అనవసరంగా భయపడకుండా, ఆందోళన పడకుండా దా ఇప్పుడున్న కోర్సుని కరెక్ట్గా ఎట్లా పూర్తి చేసుకోవాలి, ఆ టైం లిమిట్లో వాళ్ళు ఎట్లా దాన్ని బెటర్గా పర్సీవ్ చేసుకోవాలి అండ్ రాబోయే అవకాశాలన్నీ ఎట్లా సద్వినియోగం చేసుకోవాలనే ఫోకస్ మీద పెట్టుకుంటే గనక ఇప్పుడు మనం ఏ విధంగానూ ఆందోళన పడాల్సిన అవసరం లేదే లేదండి.
Okay sir, right. Venkateswara Reddy గారు, ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దేశం కాని దేశంలో ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి కోర్సులు పూర్తి చేసిన తర్వాత కీలకమైన ఇంటర్న్షిప్ లభించకపోతే తర్వాత వాళ్ళ జాబ్ మార్కెట్లో అసలు ఎలా నిలబడాలి? అలాగే ఆ సమయంలో భారతీయ విద్యార్థుల ముందున్న సవాళ్ళేంటి?
నార్మల్గా యుఎస్లో మనకు మాస్టర్స్కి వెళ్ళే వాళ్ళు majority of students, ninety percent of students are going for masters. మాస్టర్స్లో వీళ్ళకి ఏంటంటే జనరల్గా ఒక ఎగ్జాంపుల్ ఫాల్కి వెళ్ళారు. So it started from August to so December, and then January to second semester వచ్చారు జనవరి టు ఏప్రిల్ ఉంటుంది. May to August summer break ఉంటుంది. During that thousands of companies in U S A encouraging students to do the internship during the course. That's called C P T, curricular practical training during the course. నార్మల్గా ఈ కంపెనీస్ అన్నీ కూడా during that they're paying like three thousand dollars to fourteen fifteen thousand dollars per month as well as depending on the company and then project. Okay, so suppose you got selected for that, so you did three months internship, you perform best. So th- some companies, they're requesting to continue for one more semester also. Okay, so and uh, uh, because you they, they're really satisfying with your work. Okay, so then you are going to take the permission from the university and then apply an extension. Or majority of companies, they only uh, uh, give the three months. After that, you come back to the university and then continue the next fall semester from August to December, and then uh, January to the April, you complete your course. By the time completion of your course, the those who perform best in the internships, they are going to absorb as an employee. They are going to send the offer letters also. So, and that is the one internship. And another, after completion of the course, every student having an optional practical training, that's the O P T. So during that also, companies are going to take the students. So these, why majority of M N C companies are taking the students during these two internships? Why? U S government set like that, they are giving the benefits, tax benefits to the M N C companies. Uh, suppose example, Microsoft company ఒక four crore, four billion dollars so corporate tax కట్టాలనుకుంది. During the C P T and during the O P T వాళ్ళు two hundred million dollars pay చేశారు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో. So now they are allowed four billion dollars minus two hundred million dollars, three point eight billion dollars they are going to pay as a corporate tax.
Okay sir,
So Gov government is giving that, so that every company is recruiting like that. So that is reason. But our students మేజర్గా ప్రాబ్లం ఏంటంటే, సో వీళ్ళకి ఈ ప్రాసెస్ తెలియకపోవటం. మనకి వెళ్ళిన డే వన్ నుంచి కంపెనీస్ ఏంటి, ఇంటర్న్షిప్స్ ఏంటి, అప్లికేషను, రెజ్యూమ్స్, ఇంటర్వ్యూ ప్రాసెస్ ఇవి ప్లాన్ చేసుకోవాలి.
Right sir. ఓకే శుభకర్ గారు, ఇందాక మీరు చెప్పినట్లు ఎల్లవేళలా ఈ డిమాండ్ ఉండే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ అంటే ఈ స్టెమ్ కోర్స్ చేసిన వారికి కూడా ఇంటర్న్షిప్లు అలాగే ఉద్యోగాలు దొరకడం గగనంగా మారింది. ఇది తాత్కాలికమేనా లేదంటే మన విద్యార్థులు కోర్సుల ఎంపికలో మార్పులు ఏమైనా చేసుకోవాలంటారా?
ఇది గ్యారంటీగా తాత్కాలికమేనండి. ఎందుకంటే మన విద్యార్థుల స్ట్రెంగ్తే ఈ స్టెమ్ బేస్డ్ ప్రోగ్రామ్స్, ఈ science, technology, engineering and mathematics అన్నది మన విద్యార్థులకు ఉన్న మెయిన్ మెయిన్ అడ్వాంటేజు, మనకున్న స్ట్రెంగ్త్ ఇదే. గ్యారంటీగా ఇది తాత్కాలికంగానే తగ్గుముఖం పట్టిన ఈ కోర్సెస్ కానీ ఇంటర్న్షిప్ కానీ ఇప్పుడు పోను పోను ఇంకా when we are talking about artificial intelligence, machine learning ఇలాంటి కోర్సెస్ మాట్లాడినప్పుడు కూడా ఇవన్నీ కూడా స్టెమ్ బేస్డ్ ప్రోగ్రామ్సే. లాస్ట్ టైం కూడా మనకి మైక్రోసాఫ్ట్ సీఈఓ గారు కానీ వీళ్ళందరూ కూడా మనకు చెప్పింది ఏంటి అని అంటే, ఇప్పుడు ఎప్పుడైతే ఇలాంటి కొత్త టెక్నాలజీస్ డెవలప్ అవ్వబోతున్నాయో అలాంటప్పుడు జాబ్స్ అన్నది కొంచెం తగ్గినా సరే ఆటోమేటిక్గా జాబ్స్ అనేది మల్టిపుల్ అవు అవ్వబోతున్నాయి. సో గ్యారంటీగా మన స్టూడెంట్స్కున్న ఈ strength of STEM based programs అనే వాటి మీద ఫోకస్ చేయాలి. అలా అని ఈ స్టెమ్ బేస్డ్ ప్రోగ్రామ్స్లో ఏదైతే కొత్త టెక్నాలజీస్ వస్తున్నాయో ఆ కొత్త టెక్నాలజీస్ అడాప్ట్ అవటం చాలా ఇంపార్టెంట్.
Okay.
ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి కానీ, మిషన్ లెర్నింగ్ గురించి కానీ, అలానే గేమింగ్ డెవలప్మెంట్లో కానీ, యానిమేషన్లో కానీ ఇలాంటి కోర్సెస్లో డిమాండ్ చాలా పెరుగుతుంది. ఇప్పుడు లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ కానీ దాని ముందు సంవత్సరాలు కానీ ప్రోగ్రామింగ్ ప్రోగ్రామ్స్ కోర్సెస్ గురించి కానీ, దాని తర్వాత సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కానీ ఇలాంటి కోర్సెస్ మీద ఎక్కువ ఫోకస్ చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు పోను పోను ఇది ఏదైతే లేటెస్ట్ టెక్నాలజీ ఉందో ఆ లేటెస్ట్ టెక్నాలజీ మీద ఫోకస్ చేస్తాం చాలా ఇంపార్టెంట్.
Okay sir. Right.
So ఇది ఓన్లీ this temporary challenge అనుకోవాలే కానీ దాని గురించి మనం వరి అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే వెంకటేశ్వర రెడ్డి గారు, అమెరికాతో పాటు ఉన్నత విద్య కోసం భారతీయ విద్యార్థులు ప్రధానంగా దృష్టి సారించే బ్రిటన్, కెనడా, ఆస్ట్రేలియాలో ప్రస్తుతం ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? అలానే విదేశీ విద్యకు కొత్త గమ్యస్థానాలుగా మారుతున్న ఐర్లాండ్, జర్మనీ, ఫ్రాన్స్, యుఏఈల పరిస్థితి ఏంటి?
సో నార్మల్గా మనము వరల్డ్ మొత్తాన్ని ఒక అంటే లైక్ ఒక సిక్స్ చిన్నప్పటి నుంచి నేర్చుకుంటూ ఉంటాం సెవెన్ కాంటినెంట్స్. సో మనము ఇండియన్ స్టూడెంట్స్కి మేజర్ మేజర్గా ఏంటంటే by the time completion of the masters we are getting into the companies jobs because we are middle or little bit above middle class families ఎక్కువ మంది ఉంటారు. సో ఇండస్ట్రియల్ అనాలిసిస్ తీసుకోవాలి. నార్మల్గా ఎవాల్యుయేషన్ ఆఫ్ ఇండస్ట్రీస్ మనం తీసుకుంటే నార్త్ అమెరికా అనే ఒక కాంటినెంట్లో majority of global headquarters యూఎస్లో ఉన్నాయి.
ఓకే, అలానే యూరప్ సెకండ్ డెవలప్డ్ కాంటినెంట్ తీసుకుంటే సో ఐర్లాండ్లో ఎక్కువ ఉన్నాయి. And which attracts now, okay, యూకేలో బ్రెగ్జిట్ వచ్చిన తర్వాత కూడా more companies and then more number of openings. And then third continent వచ్చాక ఆస్ట్రేలియన్ కాంటినెంట్లో majority of Australian headquarters ఆస్ట్రేలియాలో ఉన్నాయి. బట్ ఏషియా అనేది నియర్ బై ఉంది కాబట్టి మెజారిటీ, ఎందుకంటే ఆస్ట్రేలియన్ కాంటినెంట్ జనాభా తక్కువ కాబట్టి టు క్యాటర్ the services ఏషియాలో కూడా ఉన్నాయి majority of software companies, Asian headquarters, okay, which serves the Australian headquarters also. ఈ ప్రాసెస్లో మనకి సో యుఎస్ ఆల్టర్నేటివ్ మనం తీసుకోవాలి అని అనుకుంటే జనరల్గా సో మనకి కంట్రీస్ లైక్ కెనడా, ఆస్ట్రేలియా ఎప్పుడు నుంచో ఉన్నాయి. బట్ జాబ్ మార్కెట్ చూస్తే మనకి మాస్టర్స్కి వెళ్ళే వాళ్ళకి, లైక్ డిప్లొమాస్ కాకుండా మాస్టర్స్కి వెళ్ళే వాళ్ళకి కెనడాలో కూడా బెటర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. And at the same time ఆస్ట్రేలియాలో కూడా కొంచెం మంచి యూనివర్సిటీస్లో వెళ్ళే వాళ్ళకి ఉన్నాయి.
Okay
But now the second market ఏంటంటే యూరప్ ఎక్కువగా ఉంది. యూరప్ ఏంటంటే జనాభా ఎక్కువ, సో మెజారిటీ ఆఫ్ అంటే లైక్ కంపెనీస్ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంది మార్కెట్ని. సో ఓపెనింగ్స్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ మీ నోటికి తీసుకురావాలనుకుంటున్నాం, మనం సివిల్ ఇంజనీరింగ్ పిల్లల్ని పంపించాం Ireland. So one year course nine మంత్స్కే వాళ్ళకి జాబ్స్ వచ్చేస్తూ ఉన్నాయి, అంటే because infrastructure exploration.
okay sir. Right sir.
So అందుకని మనము ఇన్ ఇండస్ట్రియల్ అనాలిసిస్ చేసుకోవటం మంచిది స్టూడెంట్స్ అనే వాళ్ళకి. Now it's everything in the online. So industry వైజ్గా ఎక్కడెక్కడ ఓపెనింగ్స్ ఉన్నాయి, ఏ ఏ కంపెనీస్ ఉన్నాయి, మనకు ఆపర్చునిటీస్ ఏంటి, అది అనలైజ్ చేసుకొని డెసిషన్ తీసుకోవటం మంచిది.
Okay sir. Right sir. Shubhkar గారు, యూరప్ దేశాల్లో చదవాలి, అక్కడ స్థిరపడాలి అని అనుకునే విద్యార్థులు ఎలాంటి కోర్సులు ఎంచుకోవాలి? ఏ ఏ రంగాల్లో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉంది? అలాగే అలా ఉద్యోగ అవకాశాలు లభించాలంటే దానికి కావాల్సిన సన్నద్ధత ఎలా ఉండాలి? కొంచెం బ్రీఫ్గా చెప్పండి సార్.
యూరప్లో ఇప్పుడు ఆపర్చునిటీస్ చాలా ఓపెన్ అయినాయండి. ఎందుకంటే యూరప్ అనేసరికి మనకి multiple number of countries, more than twenty five countries opportunity ఉంటుంది. సో ఇక్కడ స్టెమ్ బేస్డ్ ప్రోగ్రామ్ గ్యారంటీగా డిమాండ్ ఉంటుంది. గ్యారంటీగా కంప్యూటర్ సైన్స్ కానీ లేదంటే ఇంజనీరింగ్ ఏరియాస్లో బాగుంటుంది. కానీ ఒకటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటేనండి, ఇవాళ రోజున లగ్జరీ బ్రాండ్ మేనేజ్మెంట్ కానీ, బిజినెస్ మేనేజ్మెంట్ కానీ, హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ కానీ ఇలాంటి కోర్సెస్లో మంచి డిమాండ్ మళ్ళీ తిరిగి వచ్చింది. ఈ పోస్ట్ కోవిడ్ పరిస్థితులు కనుక చూసుకుంటే హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ కానీ బ్రాండ్ మేనేజ్మెంట్లో విపరీతంగా ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో మన స్టూడెంట్స్ ఎవరైతే ఇండియా నుంచి ఈ యూరప్ కంట్రీస్కి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు ఒక ఈ స్టెమ్ బేస్డ్ ప్రోగ్రామే కాకుండా ఈ హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ కానీ, బ్రాండ్ మేనేజ్మెంట్ కానీ, అలానే కొత్త కోర్సులు ఏదైతే వస్తున్నాయో ఇంక్లూడింగ్ ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ కానీ ఇలాంటి కోర్సెస్ కంపల్సరీ చేసుకోవాలి.
Okay
వీటితో పాటు లేటెస్ట్గా బిజినెస్ అనలిటిక్స్, డేటా మేనేజ్మెంటు ఇలాంటిది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. అండ్ అలానే ఈ ఏరియాస్లో వచ్చేసరికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, మిషన్ లెర్నింగు ఇలాంటి కోర్సెస్ కూడా విపరీతమైన డిమాండ్ ఉంది.
okay
వీటన్నిటికీ కూడా వీళ్ళు కంపల్సరీగా కంప్యూటర్ సైన్స్ కోర్సెస్ చేసి ఉండాల్సిన అవసరం లేదు. నాన్ టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కూడా ఈ కోర్సెస్ చేసే ఆపర్చునిటీ ఉంటుంది.
ఓకే సార్. Venkateswara Reddy గారు, ఈ విదేశీ విద్య కోసం ఎక్కువ రుణాలు చేసే స్థోమత లేని ప్రతిభావంతులైన విద్యార్థులకు ప్రభుత్వ రంగంలో లేదా తక్కువ ఫీజులతో ఏ ఏ దేశాల్లో విద్యా అవకాశాలు ఉన్నాయి? సార్, బ్రీఫ్గా చెప్పండి.
సో నార్మల్గా మనకి జర్మనీ అంటే everybody knows about it. జర్మనీలో మనకి ట్యూషన్ ఫీజెస్ లేవు, ఓన్లీ ఎగ్జామ్ ఫీజెస్ ఉంటాయి. అలా బోల్డ్ అండ్ యూరోపియన్ కంట్రీస్లో ఉంది ఆ option, still it is available. But మేజర్గా ఏంటంటే అది ఒక ఆప్షన్. అలా కాకుండా సెకండ్ ఆప్షన్ ఏంటంటే సపోజ్ యూఎస్ కానీ, లేకపోతే మీరు ఇట్లా తీసుకునే లైక్ ఐర్లాండ్ కానీ, యూకే కానీ, లేకపోతే సో ఇలాంటివన్నీ కూడా వెల్ ప్లాన్ చేసుకునే వాళ్ళకి. So suppose one student is having eighty eight percentage in academics. So అతను సెకండ్ ఇయర్ నుంచే కనుక ప్లాన్ చేసుకొని థర్డ్ ఇయర్ అయిపోయిన తర్వాత థర్డ్ ఇయర్ అయిపోయిన తర్వాత అప్లై చేసుకోగలిగితే plenty of funds like scholarships, part of scholarships కానీ, full scholarship which waiver the tuition fees కానీ, అసిస్టెంట్షిప్స్, గ్రాడ్యుయేట్ అసిస్టెంట్షిప్స్ కానీ, టీచింగ్ అసిస్టెంట్షిప్స్ కానీ, రీసెర్చ్ అసిస్టెంట్షిప్స్ కానీ, and in addition with the two years before కనుక అప్లై చేస్తే ఫెలోషిప్స్ కూడా ఉంటాయి, which covers more than all these expenses.
Sir, brief చేయండి sir. Okay sir.
So అందుకని మనకి ఎర్లీ ప్లానింగ్ అంటే so better for the like poor students and good academic students.
Right sir.
So we have exemplary uh, examples like that. They have plenty of funds like assistantships and fellowship students.
Okay. Right sir. Okay sir, ధన్యవాదాలు సార్ శుభకర్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.